Hello, welcome back to my channel. ఈరోజు వంకాయ కూర చేస్తామని పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలు శుభ్రంగా కడిగి నీళ్ళల్లో ఉప్పు వేసుకొని వంకాయలు వేసుకున్నాను. నేను వంకాయ కూర చేద్దాము అని అన్నీ పెట్టుకుంటున్నానండి. మా అత్త వచ్చింది. మా అత్త వంకాయ బజ్జీ భలే చేస్తుందండి. ఇదిగోండి, పావు కేజీ వంకాయలకి చిన్న నిమ్మకాయ అంత చింతపండు, 6 టమోటాలు, 7-8 పచ్చిమిరపకాయలు. వంకాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. చింతపండు కూడా ఒకటేసారి వేసేయాలి. ఆ తరువాత పావు సేరు గ్లాస్తో ఆ గ్లాస్ నిండా నీళ్ళు పోయాలి. ఇలా పావు సేరు గ్లాస్తో నీళ్ళు పోస్తే కరెక్ట్ కొలత అండి. ఇది కొలత. వంకాయలు కానీ, టమోటాలు కానీ, ఈ పచ్చిమిరపకాయలు కానీ నీళ్ళు బాగా ఇంకేదాకా ఉంటే బాగా మెత్తగా ఉడుకుతాయి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద ఎర్రగడ్డను కొంచెం, తిరగమాతలో కొంచెం వేసుకోవాలి.
ఈ కూరలో
తిరగమాతకు 2 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. నా దగ్గర రెండు చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నానండి. ఆ తర్వాత జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చెప్పాను కదా, ఈ కూర బాగా నీళ్లు మగ్గేదాకా ఉడకాలని. ఒకసారి చూశాను, ఇంకా మగ్గలేదు. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చూసారా, ఇలా ఉడికిపోయింది కూర. మా అత్తగారైతే చింతపండు పక్క తీసి పెట్టుకుంటారు. అలాగే కొన్ని పచ్చిమిరకాయలు కూడా పక్కన తీసి పెట్టుకుంటారండి. ఎందుకంటే మళ్ళీ పులుపు ఎక్కువైతే కష్టమని తర్వాత చూసుకుంటూ చూసుకుంటూ వేస్తారండి.
కారము
అందుకని పెద్దవాళ్ళు చేస్తే అంత కూరలు అంత టేస్ట్ అండి. చూసారా, నీళ్ళు చెమ్మనే లేకుండా ఉడకబెట్టేసింది. ఇందాక చెప్పాను కదా, పచ్చిమిరకాయలు కూడా పక్క తీసి పెడుతుందని. ఇదిగోండి, ఈ పచ్చిమిరకాయలు కూడా తీస్తుంది పక్కకి. మా అత్త ఇలాగే చేస్తుంటుందండి. అందుకని ఆమె ఎప్పుడు ఏ కూర చేసినా భలే ఉంటాయి.
ఆ
తర్వాత మళ్ళా కొంచెం ఉప్పు తక్కువైతే వేస్తున్నాను. పోపుకి బాండలు పెట్టుకుని అందులో 2 గంటలు నూనె వేసుకోవాలి. ఆ తర్వాత పక్కన పెట్టుకున్న తిరవాత అంతా బాగా నూనె కాంచేసి వేసేస్తుందండి. మళ్ళా కూర పలసంగా వచ్చిందా లేదా అనుకుంటూ కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుతూ ఉంటుందండి. పెద్దవాళ్ళంతా చూసి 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 చేస్తూ ఉంటారండి. అందుకనేనండి పెద్దవాళ్ళు కూరలు చేస్తే పేరు పెట్టలేము అంటారు. ఆ తర్వాత 4 వెల్లుల్లి రెమ్మలు తీసుకొని పొట్టు తీసి అవి 4 మెత్తగా కొట్టుకొని పోపులో వేస్తుంది. ఈ వంకాయ బజ్జిలో ఈ నాలుగు వెల్లుల్లి రెమ్మలు తిరామాతలు లాస్ట్లో వేస్తే కూర అంత టేస్ట్ వస్తుందంట. చూస్తున్నారా, కూరలో నీళ్ళు పోయటం కానీ పోపులు వేయించటం కానీ చిన్నగా ఓపిగ్గా చేస్తారండి. ఇవి బాగా వేగనిచ్చిన తర్వాత అదండి ఆ తెల్లగడ్డ నాలుగు పాయలు వేసేసింది. ఆ తర్వాత కొద్దిసేపు మళ్ళీ వేయించి ఈ పోపుని ఉడకబెట్టుకున్న కూరలో వేసేసింది. ఆ తర్వాత మళ్ళా స్టవ్ మీద పెట్టేసి కొంచెం నీళ్ళు వేసి బాగా కలిపెట్టేసి మూత పెట్టి మళ్ళా కొద్దిసేపు ఉడకనిచ్చింది. ఇలా వంకాయ బజ్జీని చేసుకుంటే ఈ కూర చేస్తుంటే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది కూర. మీరు ఇలా చేసుకొని చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది ఈ కూర. మీకు నచ్చితే నా కామెంట్స్లో పెట్టండి ఎలా వచ్చిందో. నేనైతే అవటం ఆలస్యమండి, కూర గబగబా అన్నం పెట్టేసుకున్నాను. ఈ కూర చూస్తే కొంచెం అనిపిస్తుంది కదా అండి, కానీ చాలా అన్నంలో కలుస్తుందండి ఈ కూర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.
బాయ్ అండి.